రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలోనే కొత్త మెడికల్ కాలేజీలు నిర్వహించాలని, ప్రైవేటీకరణ ముసుగులో చంద్రబాబు సర్కార్ అవినీతిని ప్రోత్సహిస్తుందని, ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తోందని, కొత్త మెడికల్ కాలేజీల వలన పేద విద్యార్థులకు లబ్ధి చేకూరుతుందని అన్నారు. 14 ఏళ్ల పాలనలో ఒక్క మెడికల్ కాలేజీ కూడా తీసుకురాలేదని, కనీసం కొత్తగా ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా రాలేదని అన్నారు. జగన్ అధికారంలోకి వచ్చాక 17 మెడికల్ కాలేజీలు తీసుకువచ్చారని, కోవిడ్ వలన 2 సంవత్సరాలు వృధాగా పోయిన ఒక్కో కాలేజీకి 500 కోట్లు చొప్పున కేటాయించారని, కొన్ని చోట్ల తరగతులు కూడా మొదలు పెట్టారని తెలియజేశారు. జగన్ కు పేరు ఎక్కడ వస్తుందో అని మెడికల్ కాలేజీలను ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని, ఇటువంటి దుశ్చర్య కార్యక్రమాలు చేస్తే ప్రతిఘటిస్తామని, గద్దె దిగే వరకు పోరాడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు, అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ రామచంద్రపురం ఆర్డీఓ గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 10 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ ఒక జీవో విడుదల చేసిందో ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవ ఆర్డీఓ గారు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుచేతంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి ముందు అంటే 2024 ఎన్నికల ముందు, 2024 ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకసారి పరిస్థితులు గమనించుకుంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలను 2019 నుంచి 2024 ఆయన పరిపాలనలో ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. అంతకన్నా ముందు ఉమ్మడి రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి 2019 వరకు ఈ రాష్ట్రంలో కేవలం 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండే పరిస్థితులు గమనించి, గత కోవిడ్ అనుభవాలను గమనించి, అలాంటి పరిస్థితుల్లో మరలా ఈ రాష్ట్రంలో సంభవిస్తే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలనే ఉద్దేశంతో దాదాపు 17 మెడికల్ కాలేజీలను 8,450 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఒక పక్కన పేద విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించకుండా, పేద ప్రజల ఆరోగ్యం గురించి పట్టకుండా ఈ 10 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ జీవో విడుదల చేయడం జరిగింది. ఇది పూర్తిగా దుర్మార్గపు చర్యగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అభినందిస్తాం. పక్క పక్క రాష్ట్రం గమనించుకుంటే చిన్న రాష్ట్రం, మన రాష్ట్రంలో కన్నా బాగా చిన్న రాష్ట్రం, అలాంటి రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే 1300 కోట్ల రూపాయలతో దాదాపు మెడికల్ కాలేజీలను నిర్మాణం చేపడుతుంటే ఈ ముఖ్యమంత్రి మాత్రం, చంద్రబాబు నాయుడు గారు మాత్రం, ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని దారాదత్తం చేస్తున్నారు ప్రైవేట్ వ్యక్తులకు. ఏవైతే ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని ఖచ్చితంగా తప్పుపడుతూ ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, జీవో రద్దు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఈ రాష్ట్రంలో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ ప్రజలకు అండగా నిలబడి ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గద్దె దించేంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.